హాయ్ అండి, this is Mani Exploringvlogs అండి. ఇది చిన్న చిన్న మా ఇంట్లో దీపావళి పండుగ రోజు ఇట్లా బొమ్మల కొలువు పెట్టుకుంటామండి. లక్ష్మీ అమ్మవారిని నిలుపుకొని చిన్నగా మనకు తోచినంత చిన్నగా అట్లా పెట్టుకుంటాము, అంతే. దీపావళి రోజు ప్రతి ఒక్కరూ బొమ్మల కొలువు పెట్టుకుంటారండి. కొంతమంది సంక్రాంతి రోజు కూడా పెట్టుకుంటారు, కానీ నేను దీపావళి దీపావళి రోజే పెట్టుకుంటాను నేను. వినాయకుడి పండుగప్పుడు వినాయకుడు ఎట్లా పెట్టుకుంటాము, ఇప్పుడు ఈ దీపావళి సందర్భంగా లక్ష్మీ అమ్మవారిని ఇట్లా నిలుపు నిలుపుకుంటాం మనము. ప్రతి ఒక్కరు మీ ఇంట్లో ఎవరెవరు దీపావళి పండుగ ఇట్లా జరుపుకుంటారో మాకు కూడా చెప్పండి, మాతో షేర్ చేసుకోండి మీరు కూడా కామెంట్స్ ద్వారా. దేశమంతా బాగా మంచిగా జరుపుకునే పండుగ ఈ దీపావళి పండుగ అండి. అంటే ఆ రోజు మనము శుభ్రంగా ఇండ్లను శుభ్రంగా ఉంచుకొని, తర్వాత మంచి దుస్తులు వేసుకొని, దీపాలు అంటే నూనె దీపాలతో అలంకరించుకొని అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని అక్కడ పెట్టి పూజించుకోవడము, ఇది మన దేశంలో అందరి ఇష్టంతో చేసుకునే పూజ అండి. ఇది లక్ష్మీదేవిని ఎందుకు పూజిస్తారంటే క్షీరసాగర మదనం చిలికినప్పుడు లక్ష్మీ అమ్మవారు ఉద్భవిస్తుంది. ఆ తర్వాత ధన్వంతరి అలా ధన్వంతరి శక్తులు ఉద్భవిస్తారు. అందుకే ఇష్టంతోనే ఆ రోజు ధనంతో శాంతితో మంచిగా కలిగి ఉండాలని చెప్పేసి లక్ష్మీదేవిని పెట్టి పూజిస్తారండి. ఆ రోజు ధన్వంతరి ధన్వంతరి పూజ కూడా చేసుకుంటారండి. అది ఇంకోటి ఏంటంటే చిన్న స్టోరీ చెప్తా అండి. ఏంటిదంటే ఇప్పుడు ఈ దీపావళి ఎందుకు ఎందుకు వచ్చింది అంటే, పూర్వము నరకాసురుడు చాలా క్రూరుడు అండి. అతను ఏంది అందరికీ తెలిసిందే ఈ స్టోరీ. నరకాసురుడు చాలా క్రూరుడు అయినప్పటికీ అతను ఏం చేస్తున్నా అంటే దేవతలను చాలా హింస పెట్టేవాడు. తర్వాత రాజకుమార్తెలను అంటే రాజ రాజకుమార్తెలను అంటే వాళ్ళ పిల్లలను అనమాట, ఆడపిల్లలను హింసించేవాళ్ళు, ప్రజల ప్రజలను కూడా హింసించేవారు. ప్రజలను ఎట్లా అంటే భయపెట్టించుకునేవాడు అనమాట. అట్లా వాళ్ళ చే చేతుల్లో ఆయన చేతుల్లో పెట్టుకునేవాడు. అట్లా భయపడేవాళ్ళు ప్రజలు కూడా, అందరూ భయపడేవాళ్ళు అండి. ఇది ఇట్లా కాదు అని చెప్పేసి అనుకొని స్టోరీ అనమాట ఇది. భూదేవి ఏం చేసిందంటే భూమాత ఇది భరించలేక భూమాత దేవతలను అందరినీ తీసుకొని శ్రీకృష్ణుడి దగ్గర పోయి ఈ ఈ ఇప్పుడు ఈ భూమి పైన మేము ఇట్లా చేస్తే బతకలేము, ఈ నరకాసురుడిని ఎట్లయినా చంపేయాలండి, చంపండి, ఎట్లయినా చంపండి అని చెప్పేసి శ్రీకృష్ణుడి దగ్గర పోయి వేడుకుంటుందండి. అందుకే వాళ్ళందరూ పోయి వేడుకున్నారు. అందుకు శ్రీకృష్ణుడు తర్వాత సత్యభామ ఇద్దరు కలిసి నరకాసురుడితో కొట్లాడి ఆయనని వధి చంపేస్తారు. చంపేసినందుకు అప్పుడు నరకాసురుడి కోరిక ఏంటంటే, నన్ను నేను చనిపోయినందుకు నా నా చనిపోయిన రోజు చాలా సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలి, ఇది నా కోరిక అని చెప్పేసి శ్రీకృష్ణునికి చెప్పి ఆయన చనిపోతాడండి. అందుకే మనం అంట ఈ దీపావళి పండుగ జరుపుకుంటాము, మంచిగా దీపాలతో పెట్టి జరుపుకుంటాము. ఇది చూడండి, ఇవన్నీ నేను తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చినవండి ఈ గుళ్ళు, టెంపుల్స్. అవన్నీ నేను పెట్టి దీపావళి దీపావళికి ఏం తెచ్చుకుంటానో నేను ఏవి తెచ్చుకుంటానో అవి తెచ్చి అక్కడ పెట్టి పూజ చేసుకుంటా అండి. అంటే అవి టెంపుల్స్ అవి అని కాదు, అక్కడ వెంకటేశ్వర స్వామి చూడండి తిరుపతి నుంచి తెచ్చుకున్న అట్లా అనమాట. అట్లా కొన్ని మెయిన్గా ఒకటి దీపావళి రోజు మెయిన్గా డబ్బులు పెట్టి పూజించుకోవాలండి. ధనము సంపద ఉండాలి అంటే మనకు మనము డబ్బులు అమ్మవారి దగ్గర పెట్టి పూజించుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇలా డెకరేషన్ అంటే మంచిగా మా పిల్లలంతా అలంకరించుకొని, ఇలాగని కాదు ఇంకా మంచిగా అలంకరించుకొని పూజ జరుపుకోవాలండి దీపావళి పూజ. ఇంకోటి ఏంటంటే దీపావళికి అర్థం ఏంటిదంటే చెడు చెడుపై మంచి విజయం అండి, చీకటిపై వెలుగు విజయము, భయంపై ధైర్యం విజయము. ఇదే దీపావళికి దీపావళి రోజు మనం నేర్చుకునే కొన్ని మంచి విశేషాలు. భయంగా ఉం భయంగా ఉండకుండా ధైర్యంగా ఉండాలి. చూడండి మా ఇంటి అలంకరణ ఏదో చిన్న సింపుల్గా అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. కొంచెము కమెంట్స్ కూడా చేయండి. ఎందుకంటే మీరు చేస్తుంటే నాకు చదవాలని, నాకు కమెంట్స్ చూడాలని చాలా ఇష్టం అండి. చూస్తే బాగా అనిపిస్తుంది. అందుకే ఎట్లా ఉందండి మా ఇంటి అలంకరణ <laughs> అంటే ఇంతకంటే బాగా చేసుకుంటారు. మా ఇంటికి తగ్గట్టు మేము ఇట్లా చేసుకున్నామండి. అండ్.